తాజాగా మంత్రి శ్రీధర్ బాబు చేసినటువంటి వ్యాఖ్యల నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగులు ప్రభుత్వం మీద మండిపడతా ఉన్నారు. ప్రస్తుతం మనం అశోక్ నగర్లో ఉన్నటువంటి చౌరస్తా వద్ద ఉన్నాం. ఏదైతే వారు నిరుద్యోగులకు సంబంధించి మెరుపు ధర్నా కూడా పిలుపునివ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో పోలీసులు ఎక్కడికక్కడగా భారీగా మోహరించి వాళ్ళందరినీ కూడా అడ్డుకునే ప్రయత్నంలో భాగంగా కూడా వాళ్ళంతా కూడా మరి సిద్ధమైనట్టు కూడా మనం చూడవచ్చు. పెద్ద ఎత్తున పోలీసులు ఎక్కడికక్కడ మరి నిర్బంధించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇప్పటికే అశోక్ నగర్తో పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి ఏదైతే స్టడీ హాల్ కావచ్చు, అదేవిధంగా హాస్టళ్లకు సంబంధించి కావచ్చు, వాళ్ళంతా కూడా పెద్ద ఎత్తున మరి అడ్డుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా నిరుద్యోగులకు సంబంధించినటువంటి రెండు లక్షల ఉద్యోగాలు కావచ్చు, అదేవిధంగా వాళ్ళకి ఇస్తానన్నటువంటి నాలుగు వేల భృతికి సంబంధించినటువంటి ఇప్పటి వరకు స్పష్టత ఇవ్వట్లేదు. ప్రభుత్వం పదే పదే అబద్ధాలు చెప్తా ఉంది. మంత్రి శ్రీధర్ బాబు సంబంధించి ఈ మధ్య కాలంలో చేసినటువంటి ఏదైతే వ్యాఖ్యలు ఉన్నాయో అవంతా కూడా హాట్ టాపిక్గా మారాయి. మంత్రి శ్రీధర్ బాబుకు సంబంధించినటువంటి మొన్ననే డెబ్బై వేల ఉద్యోగాలు అన్నారు, ఈరోజు చూసుకుంటే డెబ్బై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చినామని చెప్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో వాళ్ళంతా కూడా మాకు ఉద్యోగాలకు సంబంధించినటువంటి స్పష్టత ఇవ్వట్లేదంటూ కూడా వాళ్ళంతా కూడా ప్రభుత్వం మీద మండిపడతా ఉన్నారు. ఇప్పటికే మరి నిరుద్యోగులకు సంబంధించి అశోక్ నగర్ సెంటర్లో మెరుపు ధర్నా నిర్వహిస్తామని ప్రకటించారు. ఈ నేపథ్యంలో పోలీసులంతా ఎక్కడికక్కడ కూడా మరి ఏదైతే మోహరించి అడ్డుకునే ప్రయత్నంలో భాగంగా ఉన్నట్టు కూడా ఇక్కడ స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఇప్పటికే హాస్టళ్లకు సంబంధించి కావచ్చు, అదేవిధంగా వాళ్ళకి సంబంధించినటువంటి స్టడీ హాల్స్ కావచ్చు, అక్కడ పూర్తి మొత్తంలో పోలీసులు మరి నిర్బంధించినటువంటి పరిస్థితి కూడా కనబడుతూ ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఏదైతే ప్రజాస్వామిక ప్రభుత్వం అని పదే పదే చెప్తూ ఉంటారు, కానీ ఎక్కడికక్కడ గొంతు నొక్కే ప్రయత్నం చేస్తున్నట్టు కూడా మనకు తెలుస్తూ ఉంది. ఈ మధ్య కాలంలో దిల్సుఖ్ నగర్లో కావచ్చు, అదేవిధంగా అశోక్ నగర్లో జరిగినటువంటి ధర్నా నేపథ్యంలో వాళ్ళ మీద దాడి చేసినట్టు కూడా చాలా పెద్ద ఎత్తున ఆరోపణలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఏదైతే నిరుద్యోగులు ప్రభుత్వానికి సంబంధించి ఇప్పటి వరకు పట్టించుకోవట్లేదు, నిరుద్యోగులను అన్యాయం చేస్తున్నట్టు కూడా వాళ్ళంతా కూడా మరి మండిపడతా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఏదైతే అశోక్ నగర్ చౌరస్తాలో మనం ఉన్నాం, చూడొచ్చు పోలీసులకు సంబంధించి ఎంత పెద్ద ఎత్తున ఇక్కడ మరి మోహరించారు. అదేవిధంగా వాళ్ళని తరలించడానికి ఇప్పటికే చాలా వెహికల్స్ కూడా సిద్ధం చేసినట్టు కూడా మనకు చాలా స్పష్టంగా విజువల్స్లో కనబడతా ఉంది. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. పోలీసులకు సంబంధించి కూడా స్పెషల్ బెటాలియన్ కూడా ఇప్పటికే దించారు. అదేవిధంగా పోలీస్ వెహికల్కి సంబంధించి ఏదైతే వ్యాన్స్ కావచ్చు, డీసీఎం వ్యాన్స్ కావచ్చు, అదేవిధంగా వ్యాన్స్ వెహికల్స్ కావచ్చు, డీసీఎంలు కావచ్చు, బస్సులు కావచ్చు, ఇప్పటికే పెద్ద ఎత్తున అరేంజ్ చేసి పెట్టారు. నిరుద్యోగులు ఎవరు వచ్చినా కూడా ఖచ్చితంగా వాళ్ళను ఏదైతే మరి ఇక్కడ నుంచి అరెస్ట్ చేసి తరలించే ప్రయత్నంలో భాగంగా ఇవన్నీ కూడా మరి పోలీస్ విభాగం సిద్ధం చేసినట్టు కూడా అర్థమవుతా ఉంది. ప్రభుత్వం సంబంధించి ఇప్పటి వరకు నిరుద్యోగుల విషయంలో స్పష్టత ఇవ్వలేదంటూ కూడా మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగులు ప్రభుత్వం మీద చాలా వరకు మండిపడతా ఉన్నారు. ఏదైతే నిరుద్యోగ భృతి కావచ్చు, అదేవిధంగా ఈ మధ్య కాలంలో గ్రూప్ వన్ సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, లేకపోతే ఖాళీల భర్తీ విషయంలో కావచ్చు, అదేవిధంగా ఏదైతే రిటైర్మెంట్ వయసును కూడా పెంచినటువంటి పరిస్థితులు కూడా చూస్తూనే ఉన్నాయి. ఈ నేపథ్యంలో నిరుద్యోగులను ప్రభుత్వం నమ్మించి మోసం చేస్తున్నట్టు కూడా వాళ్ళంతా మండిపడతా ఉన్నారు. చాలా పెద్ద ఎత్తున కూడా ఇక్కడ నిరుద్యోగులు ఇక్కడికి వస్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. చాలా పెద్ద ఎత్తున కూడా పోలీస్ విభాగం ఇప్పటికే అరేంజ్మెంట్స్ కూడా చేసినట్టు కూడా చూడొచ్చు. ఏదైతే పోలీసులకు సంబంధించినట్టు ఏదైతే వెహికల్స్ కూడా సిద్ధం చేసినట్టు కూడా చూడొచ్చు. ఏదైతే మరి మరి కాసేపట్లో కూడా నిరుద్యోగులు ఇక్కడికి వస్తారంటూ కూడా మరి వార్తనైతే నడుస్తూ ఉంది. ఈ నేపథ్యంలో చాలా ఎత్తున పోలీసులు కూడా మరి మోహరించి ఎక్కడికక్కడ కూడా నిర్బంధం చేసి హాస్టల్ సైతం హాస్టల్ ముందు సైతం కూడా పోలీసులంతా కూడా మరి పహారా కాస్తున్నటువంటి పరిస్థితులు కూడా ఇప్పటికే నెలకొన్నాయి. ఈ నేపథ్యంలో మరి చాలామంది నిరుద్యోగులు వస్తారంటూ కూడా ఒక వార్తనైతే వినిపిస్తూ ఉంది. అశోక్ నగర్లో హైటెన్షన్ వాతావరణం నెలకొంది. ఏదైతే నిరుద్యోగులకు సంబంధించినటువంటి అంశం మీద చాలా పెద్ద ఎత్తున కూడా మెరుపు ధర్నాకు దిగినటువంటి పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం మనతో పాటు ఏదైతే నిరుద్యోగుల నేతలు ఉన్నారో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం.
ఉద్యోగాలు కావాలి, రెండు లక్షల ఉద్యోగాల కోసం పోరాడుతున్నాం. కావాలని మా మీద పో ప్రభుత్వం పోలీస్ చర్యలు పాల్పడుతుంది. రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పారు. ఇప్పుడు రెండు లక్షల ఉద్యోగాలు లేదు. మా మీద job calender రిలీజ్ చేస్తామని లేదు. మా మీద పోలీ ప్రభుత్వం పోలీసు చర్యలు పాల్పడుతుంది.
శాసన మండలి శాసన మండలి సాక్షిగా శ్రీధర్ బాబు గారు ఒక మేనిఫెస్టో చైర్మన్ అయి ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు ఉద్యోగాలు చేసుకోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం. ఈ రోజు రెండు లక్షల మంది నిరుద్యోగులు, రెండు లక్షల నోటిఫికేషన్ ఏడాది లోపల వేస్తారన్నటువంటి వాళ్ళు ఎందుకు వేయట్లేదని మేము ఈ సందర్భంగా అడుగుతున్నాం. నిరుద్యోగులు ఎనిమిది మంది చనిపోయారు. ఎనిమిది మంది చావుల కారణమైనటువంటి కాంగ్రెస్ పార్టీ ముక్కు నెలకు రాజు క్షమాపణ చెప్పాలి. లేని పక్షంలో ముప్పై ఐదు లక్షల ముప్పై ఐదు లక్షల మంది నిరుద్యోగులు ఏకమైతాం. ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, మీ ఇళ్ళను కూడా ముట్టడిస్తాం. ఢిల్లీలో ఉన్నటువంటి
Justice! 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 రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం మోసం చేస్తా ఉందా? నోటిఫికేషన్ అడుగుతా ఉంటే ఈ విధంగా దారుణంగా, ఇలాంటి దారుణంగా ఈ ప్రభుత్వం దొంగ ప్రభుత్వం.
రాహుల్ గాంధీ గారు ఎలక్షన్ మా చిక్కడపల్లి లైబ్రరీకి వచ్చి నిరుద్యోగులకు హామీలు ఇచ్చిండు.
లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి ఇప్పుడు దాకా ఇవ్వలేదు.
ప్రైవేట్ థియేటర్ ఓపెనింగ్ వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు అధికారం ఇచ్చినటువంటి నిరుద్యోగులను కలవడానికి రావట్లేదు.
రెండు లక్షల ఉత్తర రేవంత్ రెడ్డి యొక్క మమ్మల్ని మోసం చేయడం. రెండు రెండు లక్షల నోటిఫికేషన్లు వెంటనే విడుదల చేయాలి. లేని పక్షంలో ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ఈ విధంగా పోలీసులు చెప్పేసి ఈ ప్రభుత్వం నిరుద్యోగుల job calender ఇస్తామని చెప్పేసి మోసం చేసింది. ఇవాళ గంటకు ఒకటి మాట అబద్ధం మాట్లాడుతుంది శ్రీధర్ బాబు.
అరాచక మేధావులారా.